Hello everyone, welcome back to my channel. పిల్లలు ఎప్పుడైనా స్నాక్స్ కావాలని అడిగితే మన ఇంట్లో ఒక కప్పు అటుకులు, రెండు క్యారెట్లు ఉంటే చాలండి. అప్పటికప్పుడు చాలా ఈజీగా అలా చిట్టిగారెలు అయితే రెడీ చేసేయచ్చు. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉన్నట్లయితే మీకు వీడియో నచ్చితే మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక కప్పు అటుకుల్ని కడిగి కొద్దిగా వాటర్ వేసి ఒక పదిహేను నిమిషాల పాటు పక్కన ఉంచితే మనకు అటుకులు అనేవి బాగా నానతాయండి. ఇలా పదిహేను నిమిషాల తర్వాత మనం చేతితో వాటిని మెత్తగా నలిపేస్తే మనకి గుండలా వచ్చేస్తాయి. సో ఇలా బాగా నానినవే కాబట్టి చేతితో మనం ప్రెస్ చేయగానే గుండగా అయిపోతాయండి. ఇప్పుడు రెండు క్యారెట్లని నేనైతే మిక్సీలో గ్రైండ్ చేసి వేసేసుకున్నాను. ఇలా మిక్సీలో గ్రైండ్ చేయడం వల్ల మనకి క్యారెట్ తురుము అనేది చాలా సన్నగా వస్తుందండి. మనకి గారెలో వేసినప్పుడు కూడా క్యారెట్ వేసినట్టు పిల్లలకైతే అస్సలు తెలీదు. ఇప్పుడు ఒక రెండు ఉల్లిపాయలు, రెండు పచ్చిమిర్చి, చిన్నించి అల్లం ముక్క చిన్నగా తరిగి వేసుకోవాలి. అలానే ఒక రెండు కరివేపాకు రబ్బలు కూడా చిన్నగా తురిమి వేసుకోవాలి. మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్లు మైదా పిండి, వన్ టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. మైదా ఇష్టం లేని వాళ్ళు దీని ప్లేస్లో శనగపిండిని వేసుకోవచ్చు. అలాగే వన్ టేబుల్ స్పూన్ కారం, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పుని వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. మనం ఎక్కడ వాటర్ అనేది యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. అటుకుల్లో ఉన్న తేమకి మనకి ఇవన్నీ బాగా కలిసిపోయి ముద్దలా వస్తుంది. సో చూసారు కదా, ఇలా కలిపేసుకున్న తర్వాత ఇక్కడ నేనైతే చిట్టుగారెలు వేస్తున్నాను కాబట్టి చిన్న సైజులో పిండిని తీసుకొని రౌండ్గా ఉండగా చేసుకొని అరచేతిలో పెట్టి కొద్దిగా ప్రెస్ చేస్తే మనకి చిట్టుగారె అనేది రెడీ అయిపోయింది. ఒకవేళ మీకు ఇలా ఇష్టం లేదంటే మీకు నచ్చిన షేప్లో రెడీ చేసుకొని వేయించుకోవచ్చు. సో ఇదే విధంగా మిగిలిన పిండిని అంతటిని చిన్న చిన్న గారెల్లా చేసి ప్లేట్లో పెట్టేసుకున్నాను. సో మనం ఇలాగా పిండిని ప్రిపేర్ చేసుకునే లోపే స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని నూనె అయితే వేడి చేసుకోవాలండి. సో చూసారు కదా, పిండినంతా ఇలా గారెల్లా చేసేసుకున్నాను. అంతేనండి. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిందో లేదో ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం రెడీ చేసి పక్కన పెట్టుకున్న గారెలన్నిటినీ ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మంటని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకోవాలి. మరి హై ఫ్లేమ్లో పెడితే తొందరగా మాడిపోతాయి కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకి తిప్పుకొని వేయించాలి. ఇలా గారెలన్నీ గోల్డెన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత ఒక్కొక్కటిని తీసి ప్లేట్లో పెట్టేసుకొని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదండి, చాలా ఈజీగా అయితే రెడీ అయిపోయినాయి. మనమైతే ఎక్కడ పిండిని పప్పు నానబెట్టి పిండి రుబ్బాల్సిన అవసరం లేదండి. అప్పటికప్పుడు గారెలు తినాలనుకుంటే ఈ విధంగా చేయొచ్చు. ఇది పిల్లలకు కూడా చాలా హెల్దీ అండి. అటుకులు అలానే క్యారెట్, మనం అసలు క్యారెట్ వేసిన సంగతి కూడా వాళ్ళు కనిపెట్టలేరు, అంత బాగుంటాయి. సో చూసారు కదా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఈ వీడియో నచ్చితే మాత్రం మీ అమూల్యమైన తంబని వేయడం మర్చిపోవద్దు. అదేనండి లైక్ చేయడం, అలానే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. మరి మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.